తిరుపతి అంటే మొదటిగా గుర్తు వచ్చేది శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆ స్వామి తర్వాత గుర్తొచ్చేది తిరుపతి లడ్డు. ఆ తీపి తీపి పదార్థం ఎంతో బాగుంటుంది. అందరూ ఈ ప్రసాదం కోసమే ఎగబడతారు. ఈ లడ్డు ప్రసాదం కోసం రోజు చాలా మంది బారులు తీరుతారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు ప్రసాదాలు లక్షల్లో విక్రయిస్తారు. దాదాపు దాన్ని కొన్ని కోట్లలో దీనికి సంబంధించి ఆదాయం కూడా ఉంటుంది. తిరుమల తిరుపతి లడ్డు అంటే చాలా మందికి ఇష్టం కూడా. ఈ లడ్డు కోసం భక్తులు తిరుమల తిరుపతి స్వామి దర్శనం చేసుకునే వాళ్ళు కూడా లేకపోలేదు. అయితే కేవలం తిరుపతిలో మాత్రమే కాదు, ఈ లడ్డు ప్రసాదం కావాలి అంటే మరొక ఆలయంలో కూడా దొరుకుతుంది. అది కూడా విశాఖపట్నంలోనే. విశాఖపట్నంలోని ఋషికొండ ఆలయంలో ఈ లడ్డు ప్రసాదం దొరుకుతుంది. అది కూడా రోజు కాదు, నెలలో ఒక రోజు మాత్రమే ఇది అందుబాటులో ఉంటుంది. లడ్డు ప్రసాదం దాదాపు ఐదు వేల నుంచి ఆరు వేల వరకు విక్రయాలు చేస్తూ ఉంటారు. ఈ లడ్డు ప్రసాదాలని ప్రత్యేకించి కౌంటర్ నిర్వహించి కౌంటర్లోనే ఏర్పాటు చేసి ఇక్కడ విక్రయిస్తారు. నెలలో ఒక వారంలో ఈ విక్రయాల ఏర్పాట్లు జరుగుతాయి. ప్రతి నెల రెండవ శనివారం నాడు తిరుమల లడ్డు విక్రయాలు జరుగుతాయి. తిరుమల నుంచి నేరుగా ఇవి ఇక్కడికి వస్తాయి. తిరుమలలో రష్ని బట్టి, అక్కడ భక్తులు తాకిడిని బట్టి ఈ లడ్డూలు ఇక్కడికి తరలించి విక్రయాలు జరుపుతుంది దేవస్థానం. ఈ లడ్డూలు ఒక వారం పదివేలు వస్తే ఒక వారం ఐదు వేలు, ఒక వారం ఆరు వేలు ఇలా డిమాండ్ సరఫరాను బట్టి వస్తూ ఉంటాయని ఇక్కడ ఏఈఓ జగన్ చెబుతున్నారు. ప్రత్యేకించి దేవస్థానం ఏఈఓ భక్తులకి ఈ సమాచారాన్ని అందించారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుని లడ్డూలు పొందాలని కోరారు. ప్రతి భక్తునికి రెండు లడ్డూలు చొప్పున ఇస్తున్నారు. అయితే ఇంత అని ఏ లిమిట్ పెట్టుకోలేదని, భక్తులు వచ్చి ఇక్కడ లడ్డూలు తీసుకోవచ్చని, లడ్డూలు లభ్యత బట్టి తీసుకోవచ్చని చెబుతున్నారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి రెండేసి ఇవ్వాలనే స్పష్టమైన ఆలోచన ఉందని, ఆ ప్రకారమే ఇస్తున్నామని అన్నారు. భక్తులు ఇదే రోజున ఎక్కువగా వస్తున్నారని, వారికి రెండేసి చొప్పున లడ్డూలు ఇస్తున్నామని, అవసరమైతే మరో రెండు కూడా కేటాయిస్తున్నామని చెబుతున్నారు. ఈ విధంగా వచ్చిన భక్తులకి లడ్డూల విక్రయాలు దాదాపు ఐదారు గంటల్లోనే అయిపోతున్నాయని వివరించారు.